ఇవైతే నాటు ఎండ్రకాయలు అండి, పొలంలో దొరికే ఎండ్రకాయలు.
వీటిని అయితే మార్కెట్లోనే వలిచి అయితే ఇచ్చేసారండి. ఇంటికి తెచ్చిన తర్వాత మళ్ళీ మనం అయితే క్లీన్ చేస్తున్నాము. ఆ పైన అయితే ముప్పలు అని ఉంటాయండి, వాళ్ళు అన్నీ తీసేసారు. అయినా దానికి ఉన్న డస్ట్ పార్ట్స్ అంతా మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి పొలంలో ఉంటాయి కాబట్టి బాగా మట్టిగా ఉంటాయి కాబట్టి మనమైతే దీన్ని వెనకాల ముందర మొత్తం అయితే అట్లా మంచిగా గీరుకొని మొత్తం ఆ మట్టిని అయితే క్లీన్ చేసేయాలన్నమాట. చూసారు కదా, టూ సైడ్స్ అయితే అలాగా మంచిగా రుద్ది క్లీన్ చేయాలి. ఎందుకంటే అవి మట్టిలో ఉంటాయి కాబట్టి మళ్ళీ మట్టి మట్టిగా ఉంటాయి. వీటిని అయితే గిట్టలు అంటారండి, వాటి కాళ్ళు అనమాట, ఎండ్రకాయల కాళ్ళు. సో ఇవి కూడా పొలంలో ఉండటం వల్ల ఆ మట్టి అంతా వాటికి అంటుకుపోయి ఉంటుంది. సో దాన్ని అంతా కూడా మనం ఇట్లాగా నీట్గా గీకి క్లీన్ అయితే చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత మట్టి అయితే వస్తుందో. సో అదంతా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో క్లీన్ చేసుకున్న వాటిని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్నామండి. ఆ మట్టి అంతా వెళ్ళే వరకు నీట్గా ప్రతి ఎండ్రకాయని అట్లాగా క్లీన్ చేసి, ఆ రెక్కలన్నిటిని కూడా క్లీన్ చేసి బాగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకున్నాము. ఇప్పుడైతే లాస్ట్లో సాల్ట్ వేసి అయితే ఒకసారి వాష్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చాయో.
Hi friends, welcome to my channel Sai Sowkhya vlogs.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నానండి. ఈరోజు అయితే మనం నాటు ఎండ్రకాయల రెసిపీ అయితే చూసేద్దామండి. చూసారు కదా, ఇవే నాటు ఎండ్రకాయలు, పొలంలో ఎండ్రకాయలు అనమాట. ఇలా చాలా చిన్న చిన్నగా అయితే ఉంటాయి, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇవి పొలంలో ఉంటాయి కాబట్టి వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని అయితే గిట్టలు అంటారనమాట. వీటిని కూడా నేను మధ్యలో అయితే బ్రేక్ చేసాను చూడండి. ఇలా బ్రేక్ చేయటం వల్ల కర్రీ ఏదైతే ఉందో అదంతా లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో గిట్టెలన్నిటిని ఇలా పగలగొట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఎండ్రకాయల కర్రీ రెడీ చేసేద్దాం పదండి.
రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నాటు ఎండ్రకాయలు. సో వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఎండ్రకాయలు సో ఎండ్రకాయలు రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, పసుపు, కారం, సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోకి అయితే కొంచెం చింతపండు, చూస్తున్నారు కదా, చాలా కొంచెం చింతపండు అయితే నానపెట్టి పెట్టుకున్నాను. సో ఈ చింతపండు రసం వేస్తే గ్రేవీ టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాలు, చెక్క లవంగాలు వేయించి పొడి చేసుకున్నాను. సో వీటన్నిటితో ఇప్పుడు మనం రెసిపీ ప్రిపేర్ చేసేద్దాం.
ఇదిగోండి, మనం బాండీ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందామండి.
దీనికి వస్తువులు ఏమేమి కావాలంటే కేబుల్ వైర్ ఒకటి కావాలి, నల్ల వైర్ ఉందా?
ఒక మిర్చి వేసేసుకుందామండి. సో పచ్చిమిర్చి వేసాం కదండి, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఆనియన్ అయితే వేసేసాము, ఆనియన్ కూడా ఫ్రై అవుతుంది. సో ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. ఇంట్లో టమోటాలు కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి, టమోటాలు కూడా మగ్గిపోయాయి. మనం దీంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. సో టమోటాలు బాగా గుజ్జుగా అయిపోయాయండి. సో ఇప్పుడైతే మనం దీంట్లో ఎండ్రకాయలు అయితే వేసేసుకుందాము. సో దీంట్లోనే ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకుందామండి. ఫుల్గా ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను కారం యాడ్ చేస్తున్నాను. సో కొంచెం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అంటే మనం చింతపండు పులుసు కూడా వేస్తాం కదా, సో అందుకని కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్.
ఇప్పుడు దీంట్లోనే మనము గరం మసాలా, చికెన్ మసాలా, వేయించిన ధనియాలు, చెక్క లవంగాల పొడి కూడా వేసేస్తున్నాము. సో వీటన్నిటిని కలిపేసి కాసేపు సిమ్లో అయితే మూత పెట్టి పెట్టేద్దామండి. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. మనం మూత పెట్టి మగ్గించుకున్నాం కదా. సో ఇలా మగ్గించడం వల్ల మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ పీతలకైతే బాగా పడతాయి అన్నమాట. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసేసింది. నాకు మీకు చూపించాను కదండి, కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టాను. సో ఇప్పుడు ఆ రసాన్ని కూడా దీంట్లో అయితే వేసేసాను అనమాట. సో దీంట్లోకే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చింతపండు రసం తర్వాత, ఎందుకంటే ఈ పీతలు అనేవి బాగా మరగాలి, ఉడకాలి కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. సో మనం వేసిన చింతపండు పులుసు, పీతలు అన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వాటర్ వేస్తున్నాను. దీంట్లో చింతపండు పులుసు వాటర్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి మనము ఉప్పు కారం అయితే టేస్ట్ చూసేద్దాము. సో ఈ టైంలోనే ఉప్పు కారం తక్కువ అయితే మనం వేసేసి, కారం అయితే ఉందండి, ఉప్పు తక్కువగా ఉంది. సో మనం దీంట్లో ఇప్పుడు ఉప్పుని యాడ్ చేసేసుకున్నాము. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసాను అనమాట. సో మొత్తం మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి దీన్ని కర్రీని అయితే ఉడికించేసుకుందామండి. ఎందుకంటే మనమైతే ఇప్పుడు కర్రీ చూసేద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కర్రీ సిమ్లోనే మరుగుతూ ఉందండి. చూసారు కదా, కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
కర్రీ అయితే అయిపోయిందండి, ఆఫ్ చేసేద్దాము. దీనికి కాంబినేషన్గా ఇక్కడైతే రసం మరుగుతుంది. సో నెల్లూరులో మిరియాల రసం ఫేమ ఫేమస్ అనమాట. సో దీంట్లో మేము ఏ నాన్ వెజ్ చేసినా దాంట్లో కాంబినేషన్గా మిరియాల రసం అయితే పెడతాము. సో రసం రెసిపీ కూడా ఇంకోసారి అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మన ఎండ్రకాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇప్పుడైతే కొంచెం టేస్ట్ చూసి అయితే చెప్తాను. పొగలు పొగలు కాలిపోతుంది, పొగలు కక్కుతుంది. చాలా చిన్న ఎండ్రకాయలండి. ఎండ్రకాయల కర్రీ అయితే టేస్ట్ చూసేద్దాం ఇప్పుడు. చూసారు కదా, బాయిల్ అయినాకైతే ఇంకా చాలా చిన్నగా అయితే అయిపోయినాయి, కాలిపోతుంది, చాలా వేడి వేడిగా ఉందన్నమాట. సూపర్గా ఉంది నిజంగానే, నా ఫేవరెట్ అనమాట ఎండ్రకాయలు. చాలా బాగుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాం. నిజంగానే చాలా బాగుంది. కానీ దీంట్లో గుజ్జు తక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెమే ఉంది మజిల్ అయితే, చాలా కొంచెం, కానీ తిన్ అసలు మనం చేసిన ఆ మసాలా గ్రేవీ అంతా అయితే దీంట్లోకి లోపలికి వెళ్ళిపోయి తింటుంటే నిజంగా చాలా బాగుంది. మజిల్ చాలా కొంచెం ఉందండి, అయినా కూడా దాని టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. చూసారు కదా, గ్రేవీ అయితే నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. కొంచెం స్పైసీగా ఉంది, కానీ రైస్లోకి అయితే సూపర్గా సరిపోతుంది, చాలా బాగుంది. సో ఇలాంటి వీడియోస్ మీరైనా నా వీడియోలో చూసేయాలంటే so please like, share and subscribe to Sai Sowkhya vlogs అండి. సో నెక్స్ట్ వీడియో అయితే అయితే మళ్ళీ కలిసేద్దాం.